యావత్తు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్. నా ప్రత్యేక నమస్సుమాంజలు. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మన ఆంధ్ర రాష్ట్రంలో 1% కూడా ఓటు బ్యాంకు లేని బీజేపీ పార్టీతో ప్రాంతీయ పార్టీలైనటువంటి జనసేన, తెదేపా పొత్తు పెట్టుకోవడాన్ని కేవలం ముస్లిం మైనార్టీలే కాకుండా ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగవాదులు, లౌకికవాదులు చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ పోరాటాన్ని ప్రజల్లో గట్టిగా తీసుకువెళ్ళాలి, లోతుగా ఇది ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చేయాలంటే కేవలం ఇది మన స్టార్ క్యాంపెయినర్ అలీ గారి వల్లనే సాధ్యమవుతుంది. ఇది ఖచ్చితంగా హైకమాండ్ కూడా వైకాపా అనేది గ్రహించాలి. మన ఆంధ్రప్రదేశ్లో 175 అసెంబ్లీ నియోజకవర్గాలు, 25 పార్లమెంట్ సెగ్మెంట్ ఉన్నాయి. 175 అసెంబ్లీ నియోజకవర్గాలలో ముఖ్యంగా 30 నుండి 40 అసెంబ్లీ సెగ్మెంట్లలో ముస్లిం మైనార్టీ ఓట్లే కీలకం. ముస్లిం మైనార్టీ ఓట్లే అక్కడ అభ్యర్థుల గెలుపోటములు నిర్దేశిస్తాయి. ఆ ఎమ్మెల్యే సీట్లే ప్రభుత్వం ఏర్పాటుకు కీలకం కానున్నాయి. కావున ముస్లిం మైనార్టీ ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి తెదేపా, బీజేపీ, జనసేన కూటమి కూడా ప్రయత్నం చేస్తున్నాయి. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఖచ్చితంగా ముస్లిం మైనార్టీ ఓట్లు పడవు కాబట్టి వాళ్ళు కూడా ముస్లిం మైనార్టీలపై నజర్ పెట్టారు. ఇప్పుడు వైకాపా గురించి చూసుకుంటే 2014లో, 2019లో రెండుసార్లు కూడా 4 ఎమ్మెల్యేలు వైకాపా ముస్లింలను గెలిపించుకోవడం జరిగింది. తెదేపా మాత్రం ఒక్కసారి ఒక్క ఎమ్మెల్యేను కూడా 2014లో, 19లో గెలిపించుకోలేదు. కావున ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే స్టార్ క్యాంపెయినర్గా పరిచయం అవసరం లేని వ్యక్తి ఆలీ గారు ఉన్నారో వారిని అధిష్టానం వైకాపా వెంటనే రంగంలోకి ప్రవేశించి వారితో ప్రచారం కనుక చేయిస్తే ఖచ్చితంగా తెదేపా, జనసేన, బీజేపీలో ఒక బహిర్గతమైన పొత్తు అయినా వైకాపా అనేది బీజేపీతో లోపాయికార ఒప్పందం చేసింది 2019 నుంచి 24 వరకు అనే ప్రచారాన్ని ప్రజల్లో బాగా ఈ కూటమి తీసుకువెళ్తుంది. కావున ఈ ప్రచారం నుండి బయటికి రావడానికి ముస్లిం మైనార్టీ ఓట్లను ముఖ్యంగా వైకాపా ఆకర్షించడానికి ఒక స్టార్ క్యాంపెయినర్ అనేవారు అలీ లాంటి వాళ్ళు ఖచ్చితంగా కావాలి. అలీ గారు కూడా గతంలో 2019లో కూడా చాలా నియోజకవర్గాల్లో ఎండనక వాననక వారు ప్రచారం చేస్తూ అభ్యర్థుల గెలుపులో మరియు పార్టీ ప్రభుత్వం ఫామ్ చేయడంలో కీలక పాత్ర పోషించారు. కావున విజయసాయిరెడ్డి గారు మరియు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వెంటనే అలీ గారిని రంగంలో తీసుకుని వస్తే ఖచ్చితంగా ముస్లిం మైనార్టీ ఓటర్లు వారిని గౌరవిస్తారు. వారు చెప్పే మాటలు ఖచ్చితంగా ఓటర్లను ప్రభావితం చేస్తాయి, ఓటింగ్ శాతంను పెంచుతాయి. ఇది ఖచ్చితంగా వైకాపాకు ఒక పాజిటివ్ సైన్గా కానుంది. అది ఖచ్చితంగా ప్రయోజనకరం అవుతుందని చెప్పి చాలామంది విశ్లేషకులు మరియు నా విశ్లేషణలో కూడా నేను తెలుపుతున్నాను. నా 15 సంవత్సరాల ప్రజా జీవితంలో సామాజిక కార్యకర్తగా, యువ న్యాయవాదిగా నేను నిత్యం ప్రజల్లో ఉంటూ ఎందరో ముఖ్యులను, ప్రముఖులను, అధికారులను, నాయకులను, ప్రజాప్రతినిధులను కలుస్తూ ఉంటాను. ఈరోజు మనం మాట్లాడుకోబోయే నాయకుడు, సేవకుడు, నిరాడంబరుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కుల మత రాజకీయాలకు అతీతంగా ఆయన్ని ప్రతి ఒక్కరూ అభిమానిస్తారు. ఆయనే మన యాక్టర్ ఆలీభాయ్. భాయ్ అని పిలిపించుకునే అంత ప్రేమ గుండెల్లో పెట్టుకుని ప్రతి ఒక్కరూ ఆరాధించి అభిమానించే వ్యక్తే మన ఆలీభాయ్. ఆలీభాయ్ ఆలీతో సరదాగా అంటూ ఎందరినో పరిచయం చేసి ఎందరినో ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి ఆయన మాత్రం రాజకీయాల్లో సరదాగా కాకుండా ఎంతో కష్టంగా, ఎంతో ఓపికతో, ఎంతో సహనంతో తన సమాజానికి, మన రాష్ట్రానికి, జిల్లాకి మరియు ప్రజలకు సేవ చేయాలని మొక్కవోని కృషితో, పట్టుదలతో రాజకీయాలు కొనసాగుతున్న వ్యక్తే మహోన్నత వ్యక్తి మన ఆలీభాయ్. అందరినీ నవ్విస్తూ నవ్వుతూ కనిపించే ఆలీభాయ్ నిజ జీవితంలో ఆయన దాటిన ఎన్నో కష్టాల సప్త సముద్రాలున్నాయి. ఒక లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆయన ఈరోజు ఆ స్థాయిలో ఉన్నారంటే ఆయన ఎందరికో రోల్ మోడల్ మరియు ఇన్స్పిరేషన్. కుల, మత, రాజకీయాలకు అతీతంగా ఆయన చేస్తున్న సామాజిక సేవకు దాసోహం అంటూ ప్రతి ఒక్కరూ శాల్యూట్ చేయాల్సిందే. అలీభాయ్ అనగానే ఆంధ్ర రాష్ట్రం మరియు తెలంగాణ రాష్ట్రం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఎన్నో రాష్ట్రాల్లో ఆయన్ని అభిమానించేవారు, అభిమాన సంఘాలు ఉన్నాయి. అలీభాయ్ కేవలం తెలుగు భాషలోనే 1100కు పైగా చిత్రాల్లో నటించారు. 100కు పైగా ఇతర భాషల్లో నటించారు. అలీభాయ్ను గుర్తించి మన రాష్ట్ర ప్రభుత్వం 5 నంది అవార్డులు బెస్ట్ కామెడియన్గా మరియు 2 ఫిలింఫేర్ అవార్డులు కూడా వారు సాధించడం జరిగింది. గ్లోబల్ పీస్ యూనివర్సిటీ నుండి ఆయనకు ఒక గౌరవ డాక్టరేట్ కోయంబత్తూర్ యూనివర్సిటీ నుండి మరియు కేఎల్ యూనివర్సిటీ విజయవాడ నుండి కూడా వారు ఒక గౌరవ డాక్టరేట్ పొందడం జరిగింది. అలీభాయ్ ఒక చైల్డ్ ఆర్టిస్ట్గా మొదలుపెట్టి నేటికి 40 సంవత్సరాలు వస్తుంది. వారు స్టిల్ మన వెండితెరపై వారి నటనతో ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూనే ఉన్నారు. ఎంతోమంది కొత్త కొత్త కామెడియన్స్ వస్తున్నా అలీభాయ్ స్థానం, ప్రస్థానం, అది అలీభాయ్ అయినా కానివ్వండి, బ్రహ్మానందం గారు కానివ్వండి, వారి ప్రస్థానం అనేది ఎవరూ చెరిపేయలేరు. వాళ్ళు నటించిన చిత్రాలు కానీ, వాళ్ళు చేసిన పాత్రలు కానీ అవి ఒక చారిత్రకం మరియు ప్రతి ఒక్కరికి అవి ఆదర్శం. ఈ నేడు వస్తున్న కొత్త తరంలో ఎవరైనా కానీ వారి పుస్తకాలను చదవంది, వారి జీవితాలను ఆదర్శంగా చేసుకుంది, వారికి సక్సెస్ అనేది దొరకదనేది ఈ నేటికి ఈ ఇంటర్నెట్ యుగంలో ప్రతి ఒక్కరికి తెలుసు. మనం చూస్తున్నాం ఎందరినో పాన్ ఇండియా స్టార్గా తదితర బిరుదులతో గౌరవిస్తున్నారు. ఒకవేళ మన ఆలీభాయ్ని మనం గమనిస్తే వారు ఏ విధంగా అయితే చైల్డ్ ఆర్టిస్ట్గా బుల్లితెర నుండి వెండితెర వరకు 40 సంవత్సరాలకు పైగా సాగిస్తున్న ప్రస్థానంతో వారి పాత్రలతో వారు ఏ విధంగా అయితే జనాలను మెప్పిస్తున్నారో, జనాలు వారిని మెచ్చుకుంటున్నారో, వారు పాత్రల్లో జీవిస్తున్నారో దానికి మనం గుర్తింపుగా ఖచ్చితంగా అలీభాయ్కి ఏ విధంగా అయితే ఎన్నో కంట్రీస్లో కూడా వారికి ఫ్యాన్స్, అభిమాన సంఘాలు గుర్తింపులు ఉన్నాయి. నాకు తెలిసి మనం మన అలీభాయ్ని గ్లోబల్ స్టార్గా కూడా పిలుచుకోవచ్చు. గ్లోబల్ స్టార్ అని కూడా మనం మన అలీభాయ్ని పిలుచుకోవచ్చు. అంత టాలెంటు, అంత త్యాగం, అంత కమిట్మెంట్ అనేది సినిమా ఇండస్ట్రీకి మన అలీభాయ్ చూపించారు. అదే కమిట్మెంట్, అదే ఇంట్రెస్ట్ ఆయన రాజకీయ జీవితంలో కూడా చూపిస్తున్నారు. కాకపోతే ఈ అంశాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. తన సమాజం నుండి పూర్తి సహకారం మరియు హైకమాండ్ నుండి వారికి సరైన పదవి అనేది రాజ్యాంగబద్ధమైనది, చట్టసభలది కల్పిస్తే వారు ఖచ్చితంగా ప్రజా జీవితం కూడా జీవిస్తారు, అందరికీ సేవలు అందిస్తారు అనే పూర్తి నమ్మకం నాకు మరియు వారి అభిమానులకి, ప్రజలకు వారిపై పూర్తిగా ఉంది. అలీభాయ్ ఇప్పటికీ 20 సంవత్సరాలు వారు టీవీ బుల్లితెర మీద 2000కు పైగా ఎపిసోడ్స్లో చేశారు. 40 సంవత్సరాలు వారి వెండితెర ప్రస్థానంలో ఇప్పటికి 1100 ప్లస్ 100 ఇతర భాషల్లో 1200కు పైగా సినిమాలు చేశారు. ఆలీభాయ్ ఈ విధంగా ఇంత పోరాటం చేస్తూ ఇంత గుర్తింపు పొందడం అనేది అది వారొక్కరితోనే కాదు, మనం అభిమానించే వాళ్ళం, వారి టికెట్లు కొని వారి కోసం వెళ్ళి మనం చేసిన శ్రమ కూడా ఉంది, మన అభిమానం కూడా ఉంది. కాబట్టి అలీభాయ్ ఎప్పుడూ అభిమానుల్ని కానీ తన ఫ్యాన్స్ని కానీ ఎక్కడ కనిపించినా అది సెల్ఫీలైనా కానివ్వండి, నవ్వుతూ పలకరించడం కానివ్వండి, ఆయన ఎప్పుడూ అది విడవలేదు. అంతటి మహోన్నత వ్యక్తిత్వం ఉన్న వ్యక్తే మన అలీభాయ్. అటువంటి అలీభాయ్ రాజకీయాల్లో కూడా కొనసాగాలి, ఆ రాజకీయాల్లో కూడా రాణించాలి, రాజకీయాల్లో కూడా ఆయన గొప్ప మహోన్నత స్థానాల్లో ఉండాలని మనందరం ఆశిస్తూ ఆయన కోసం ప్రార్థిస్తాం. ప్రస్తుతానికి మన అలీభాయ్ వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రభుత్వ ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుడుగా, అడ్వైజర్గా కొనసాగుతున్నారు. వారు 2019లో ఎన్నో నియోజకవర్గాల్లో తిరుగుతూ ఎండల్లో ప్రచారం చేస్తూ ఆయన ప్రసంగాలతో ఓటరు మహాశయులను, ప్రజలను ఆకట్టుకుంటూ ఎందరో విజయంలో ఆయన కీలక పాత్ర పోషించారు. ప్రభుత్వం ఏర్పాటులో కూడా వారు చేసిన కృషి, శ్రమ అనేది ఎవరూ మరవలేరు. ఆలీ గారు ఈరోజు రాజకీయంగా ఎదగాలని, ఆలీ గారికి ప్రజలకు చేరువగా, ప్రజలకు సేవ చేసుకుంటూ దగ్గరగా ఉండే ఏదైనా పదవి కల్పించాలని, అది చట్టసభల్లో కానివ్వండి, రాజ్యాంగ పదవైనా కానివ్వండి, ఇస్తారని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, జగన్ గారి మీద ముస్లిం మైనార్టీలు, అలీ గారి అభిమానులు ఎంతో ఆశగా ఉన్నారు. కాకపోతే అలీ గారికి ఇచ్చిన పదవి అనేది ప్రజల్లో మమేకమవడానికి, తన జిల్లా రాష్ట్ర ప్రజలకు సేవ చేసుకోవడానికి అంతగా అక్కరకు వచ్చేది కాదు, అంత శక్తి సామర్థ్యాలతో నిండింది కాదు అని చెప్పి చాలామంది ఆయన అభిమానులు అలకబోనడం జరిగింది. అయినా కూడా మన అలీభాయ్ జగన్మోహన్ రెడ్డి గారికి వీర విధేయుడిగా ఈరోజు కూడా ఆయన ఆ పదవిలో కొనసాగుతూ దానికి న్యాయం చేస్తూ వస్తున్నారు. ప్రస్తుత 2024 సార్వత్రిక ఎన్నికల కొరకు బిజేపి, జనసేన, తెదేపా పొత్తు పెట్టుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇదొక మహాకూటమిలాగా వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా వారు ఎన్నికల సంగ్రామంలో దూకడం జరిగింది. అయితే తెదేపా, జనసేన ఇద్దరు ప్రాంతీయ పార్టీలు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల ముఖ్యంగా ముస్లిం మైనార్టీల ఓటు బ్యాంకు ఎక్కడా చేజారిపోతుందని వాళ్ళు ముస్లిం మైనార్టీ నాయకులపై నజర్ పెట్టడం జరిగింది. అయితే దీని మూలానే ఇప్పుడు చాలామంది ప్రజలు, నెటిజన్స్, సామాజిక మాధ్యమాల్లో ప్రతి ఒక్కరూ అలీభాయ్ తుమ్కిదర్ స్టార్ క్యాంపెయినర్గా 2019లో ఎన్నో నియోజకవర్గాల్లో తిరుగుతూ ప్రచారం చేసిన అలీభాయ్ ఈ రోజుల్లో అంటే 2024 సార్వత్రిక ఎన్నికల్లో వారి పాత్ర అనేది చాలా కీలకం. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రంలో పరిచయం అవసరం లేని నాయకుడు అంటే మన అలీభాయ్.
అలీభాయ్ ఎక్కడ నిల్చొని మాట్లాడతారో అక్కడ ప్రతి ఒక్కరూ చాలా శ్రద్ధతో, ఓపికతో మరియు ఆయన చెప్పే విలువైన మాటలు వినడానికి ఎంతోమంది తండోపతండాలుగా చేరడం అనేది మనం అందరం గతంలో కూడా గమనించాం. అయితే ఇప్పుడు తెదేపా జన-సేన బిజేపి పొత్తు గురించి ముస్లిం మైనార్టీలకు ఏ విధంగా అయితే అభద్రతా భావంతో ఉన్నారో, ఏ విధంగా అయితే బీజేపీ ఒకవేళ మతతత్వ రాజకీయం చేసే బీజేపీ ఆంధ్ర రాష్ట్రంలో 1% కూడా ఓటు లేని బిజేపి జన-సేన తెదేపా పొత్తు పెట్టుకోవడం అనేది దాన్ని బహిర్గతం చేస్తూ దాని వెనుకాల రహస్యాలను చెప్తూ ఓటర్లను, ముఖ్యంగా మైనారిటీలను చైతన్యపరచాలంటే అది మన ఆలీభాయ్. ఎవరైతే సుపరిచితుడు, ఎవరికి పరిచయం అవసరం లేని వ్యక్తి, 2019లో కూడా కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఆలీభాయ్. కాబట్టి ఆలీభాయ్ ఎప్పుడు ప్రజల్లో వస్తారు, ఎప్పుడు వైకాపాకు ప్రచారం చేస్తారు, ప్రచారం ఎక్కడి నుండి మొదలు పెడతారు? ఎలాగో అలీభాయ్కి తను అందించిన సేవలకు తనకు న్యాయం జరగలేదు, తనకు సరైన పదవి ఇవ్వలేదు, తనకి రాజ్యసభ ఇస్తారు, ఎమ్మెల్సీ ఇస్తారు, ఎమ్మెల్యే ఇస్తారు అంటూ తాత్సారం చేస్తూ రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తే 2024లో తెదేపా జన-సేన బిజేపి పొత్తే కాక వైకాపా కూడా లోపాయకారి ఒప్పందం పొత్తు పెట్టుకుని ఉందని చెప్పి మైనారిటీలే కినుకు వహిస్తున్న ఈ తరుణంలో బిజేపి జన-సేన తెదేపా పొత్తుకి మైనారిటీలు దూరంగా జరుగుతున్నారు, భయపడుతున్నారు. కాబట్టి వారికి ముస్లిం మైనారిటీలకు మెచ్చిన నచ్చిన సేవ చేసే పార్టీ వైకాపా పార్టీ అని చెప్పాలి అంటే దానికి ఖచ్చితంగా ఆలీభాయ్ లాంటి స్టాచర్, పొజిషన్, రెస్పెక్ట్ ఉన్న వ్యక్తే కావాలి. అటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల గారు మరియు విజయసాయి రెడ్డి గారు ఎప్పుడు కథన రంగంలో తీసుకొని వస్తారు, ఎప్పుడు ఆయనకి బాధ్యతలు అప్పగిస్తారు? విశ్లేషకుడిగా, సామాజిక కార్యకర్తగా నేను ఆంధ్ర రాష్ట్రంలో చూసిన పరిస్థితుల దృష్ట్యా నేను చెప్పేది ఇది మాత్రం వాస్తవం. ప్రజలు నేడు జన-సేన తెదేపా బీజేపీ పొత్తునే బీజేపీతో ఉన్నట్టు కాక వైకాపా కూడా బీజేపీతో లోపాయకార ఒప్పందం ఉందని, ముస్లిం మైనార్టీలకు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా న్యాయం చేయలేదని, గత 5 సంవత్సరాల్లో చాలా లొసుగులు ఉన్నాయని, మైనారిటీలకు జరగాల్సిన సంక్షేమ పథకాలు కానీ వారికి రావాల్సిన అన్ని హక్కులు కల్పించలేకపోయారు, చాలా దారుణాలు, చాలామందికి అన్యాయం జరిగితే న్యాయం చేయలేకపోయారు అనే ఏ గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్ని ఆలీభాయ్ లాంటి వ్యక్తిని తీసుకుని వచ్చి ప్రచారం చేస్తే కానీ మన రాష్ట్రంలో వైకాపా వైపు మైనారిటీలు దృష్టి పెట్టరు అని చెప్పి నేను భావిస్తున్నాను. వారికి స్టార్ క్యాంపెయినర్గా ఉన్నారు కాబట్టి సరైన బాధ్యతలు కల్పించి వారికి కూడా న్యాయం చేస్తారు, వారి సమాజానికి కూడా న్యాయం చేశారు. ఏవైతే ప్రభుత్వ పథకాలు కానీ, ఏవైతే బడ్జెట్ అలోకేషన్ కానీ, మైనారిటీల కోసం చేసిన డెవలప్మెంట్ కానీ, ప్రతి ఒక్క అంశాన్ని ఆలీభాయ్ ద్వారా ప్రజల్లో తీసుకొని వెళ్ళాలని ప్రస్తుతానికి ఏదైతే ఎమ్మెల్యే అభ్యర్థులు ఇచ్చారో వారి నియోజకవర్గాలలో కూడా ఆలీభాయ్ గారిని మరియు మైనారిటీ ఓట్లు ఎక్కడైతే అధికంగా ఉన్నాయో ఆ ఆ నియోజకవర్గాల్లో ఆలీభాయ్ని తిప్పుతూ ఖచ్చితంగా మైనారిటీలకు ఒక భద్రత, భరోసా మరియు నమ్మకం కల్పించే విధంగా జగన్ గారు ఏదైతే సిద్ధం సిద్ధం అంటున్నారో మన ఆలీభాయ్ ద్వారా ప్రజల్లో సంసిద్ధత అనేది తీసుకెళ్లాలని చెప్పి నేను ఈ వీడియో ద్వారా మనవి చేస్తున్నాను. నాయకులని ఈరోజు కాపాడుకొని అటువంటి వారి గురించి మనం ప్రోత్సాహంగా తీసుకుని ముందుకు నడిస్తేనే రానున్న భావితరాలకు ఒక భరోసా కలుగుతుంది. మన సమాజానికి కూడా, ముస్లిం సమాజానికి కూడా నేను చేతులు జోడించి విన్నవిస్తున్నాను, మీరు ఖచ్చితంగా ఆలీబాయ్ ఏం చేశారు, ఆలీబాయ్ ఎక్కడుంటారు, ఆలీబాయ్ అసలు ముస్లిమేనా, ఆలీబాయ్ ఏంటి అనే ఈ మాటలు చెప్పే కన్నా ఆలీబాయ్ని ఈరోజు మనం గుర్తించి ఆయన్ని ముందుకు తీసుకుని మనం కదిలితే మన పూర్తి సమాజానికి న్యాయం జరుగుతుంది. లేకపోతే మనం ఇలానే ఒకరి కాలు ఒకరు లాక్కుంటూ, ఒకరి గురించి ఒకరు చెడుగా చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే ఈరోజు రాజకీయాలు ఎలా ఉన్నాయంటే చెడుగా ఒకరితో చెప్పించుకొని మొత్తం సమాజాన్ని చెడు చేసి చెడు చెప్పిన వాడిని కూడా పాతాళంలో తొక్కేస్తున్నారు. ఇటువంటి రాజకీయాలు నేడు నడుస్తున్నాయి. కావున ముస్లిం సమాజం చైతన్యమై, ముస్లిం సమాజం మన ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని ముందు నడిపించి వెనక నడుస్తూ వాళ్ళని బలోపేతం చేస్తూ మన అత్యధిక ఎమ్మెల్యేలు, ఎంపీలను ఈసారి నేను చెప్తున్నాను, ఎక్కడైతే ముస్లిం అభ్యర్థులకు సీట్లు ఇచ్చారో అక్కడ ముస్లిం అభ్యర్థులను గెలిపించుకుంటూ మరియు కుల మత అధిక ఆధారంగా ఈ ఓట్లు అనేవి జరగకూడదు. కాబట్టి ఎవరైతే లౌకికవాద శక్తులు ఉన్నారో, ఎవరైతే అభివృద్ధి చేయగలుగుతారో, ఎవరైతే హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయ్ భాయ్ అని తీసుకుని నడవగలుగుతారో అటువంటి అభ్యర్థులని మనం ఓటు బ్యాంకు చీలిపోకుండా ఖచ్చితంగా ఖచ్చితంగా అటువంటి వారిని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. Thank you one and all. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. నా ఛానల్ని ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you one and all.